హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ మీనాక్షిని. మీరు చూస్తుంది మీనాక్షి పల్లె రుచులండి. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం రొయ్యల ఆర్డర్ అనేది వచ్చింది, రొయ్యల పచ్చడి. సో చాలా చాలా పెద్ద పెద్ద రొయ్యలు చూస్తున్నారు కదా, టైగర్ ఫ్రాన్స్. మన దగ్గర 3 రకాల రొయ్యలు ఉంటుందండి. పెద్ద size, medium size, small size. ఇలా 3 రకాల రొయ్యలతో మీకు ఏ సైజులో కావాలి అంటే ఆ సైజు పికిల్ అనేది ఉంటుంది. బట్ ఏదైనా సరే కాస్ట్ సేమ్ కాస్టే ఉంటుందండి. వెయిట్ ఒకటే ఉంటుంది కాబట్టి ప్రాసెస్ కూడా ఒకటే ఉంటుంది. అండ్ సైజెస్ మారుతాయి అంతే. మనకి ఫ్రాన్స్ సైజెస్ పెద్ద రొయ్యలు కావాలన్నా చిన్న రొయ్యలు, అలా రొయ్యలు పికిల్ అనేది జరుగుతుంది. ఒక ఆర్డర్ వచ్చింది. మేము ఆర్డర్ రాగానే, ఆర్డర్ వచ్చిన వెంటనే సరే మనం రొయ్యలు అనేవి నీట్గా క్లీన్ చేసేసి అప్పటికప్పుడే మేము పికిల్ అనేది పెట్టడం జరుగుతుందండి. చూస్తున్నారు కదా, పచ్చడి అప్పుడే పెట్టాము. చాలా చాలా టేస్టీగా ఉంది రొయ్యల పచ్చడి అయితే. ఆర్డర్ ఆల్రెడీ వెళ్ళిపోయింది, చాలా ఆర్డర్లు వస్తున్నాయి రొయ్యలు, ఫ్రాన్స్ రొయ్యలు. అంటే చాలామందికి రొయ్యల పచ్చడి చాలా ఇష్టం ఉంటుంది కదా అండి. సీ ఫుడ్ ఇది మనకి. మరీ మరీ చెప్తున్నానండి, మేము చెరువు రొయ్యలు అలాంటి వాటితో చేయట్లేదు, సీ ఫుడ్తోనే చేస్తున్నాము. ఓన్లీ సముద్రంలో దొరికే రొయ్యల పచ్చడి అండి. ఇవి నేచురల్గా చాలా టేస్టీగా ఉంటాయి, హెల్త్ కూడా చాలా మంచిది. చెరువుల్లో కెమికల్స్ అవి యూస్ చేసి పెంచిన రొయ్యలతో అయితే మేము చెయ్యట్లేదు. సముద్రపు రొయ్యలు ఏంటంటే అవి హెల్త్కి చాలా మంచిది. అండ్ మనం తినేటప్పుడు కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రొయ్యల పచ్చడి తింటుంటేనే నోరు ఊరిపోతుందండి, అంత టేస్టీగా ఉంటుంది. వేడివేడి అన్నంలోని రొయ్యల పచ్చడి వేసుకొని తింటే పప్పుచారు రొయ్యల పచ్చడి కాంబినేషన్ చాలా బాగుంటుంది. సో ఫ్రెండ్స్, ఎవరికైనా కావాలి అంటే ఆర్డర్ చేయండి. పైన కనిపిస్తున్న నెంబర్కి జస్ట్ హాయ్ అని మెసేజ్ పెడితే కంప్లీట్ డీటెయిల్స్ మేము సెండ్ చేయడం జరుగుతుంది. ప్రైస్ డీటెయిల్స్ అవన్నీ కూడా ఆల్ ఓవర్ ఇండియా ప్రతి ఎక్కడికైనా సరే డెలివరీ అనేది కొరియర్ చేయడం జరుగుతుందండి. అండ్ రొయ్యల పిక్కలు వచ్చేటప్పటికి మీకు స్పైసీ కావాలన్నా, ఎక్కువ స్పైసీ కావాలి అన్నా, స్పైసీ లేదు స్పైసీ తక్కువ ఉండాలి అన్నా సరే ముందుగా మాకు ఇన్ఫామ్ చేస్తే మేము స్పైసీగా చేసి పంపిస్తాము. లేదు అంటే స్పైసీ తక్కువైనా చేసి కారం తక్కువైనా వేసి పంపిస్తాము. చాలామంది హాస్టలర్స్, బ్యాచిలర్స్ వీళ్ళ చాలామంది ఆర్డర్లు ఇస్తున్నారు. సో మీరు ఇంకా లేట్ చేయొద్దు. రొయ్యల పిక్కలే కాకుండా మన దగ్గర చాలా చాలా non veg pickles, veg pickles అవైలబుల్గా ఉన్నాయండి. వీటితో పాటు మునగాకు పొడి హెల్త్కి చాలా చాలా మంచిదండి. మునగాకు పొడి మనం డైరెక్ట్గా అన్నంలో వేసుకొని కలుపుకొని తినేసేలానే మేము రెడీ చేసి పంపిస్తున్నాము. కంది పొడి, మునగాకు పొడి, ఇలా ధనియాల పొడి, చాలా రకాల పొడులు ఉన్నాయండి. అండ్ ఇంకా అందరికీ తెలిసిందే అవిసె గింజల పొడి కూడా మేము చేస్తున్నాము. సో ఎవరికైనా కావాలి అంటే హెల్త్కి చాలా మంచిది, హెయిర్ గ్రోత్ కూడా ఉంటుంది. అవిసె గింజల పొడి కూడా పంపిస్తాము. సో ఫ్రెండ్స్, ఇంక లేట్ చేయొద్దు, మన దగ్గరికి వస్తున్న ఆర్డర్లు చూస్తున్నారు కదా, మేము పైన ఎగ్ వైట్ కవర్తోనే ప్యాక్ చేసి తర్వాత మిల్క్ వైట్ కవర్లో ప్యాక్ చేసి పంపిస్తాము. సో ఎలాంటి డ్యామేజ్ లీకేజ్ ఉండదు. నీట్గా ప్యాక్ చేసి మేము ప్యాకింగ్ చేసేటప్పుడు కూడా 3-4 టైమ్స్ చెక్ చేసుకొని మీకు పంపిస్తాము. సో ఎక్కడ కొరియర్ దగ్గర ఎలాంటి ప్రాబ్లం ఉండదు. మీరు డైరెక్ట్గా ఇంటికి వచ్చేటప్పుడు వేడివేడి అన్నంలో వేసుకొని సర్వ్ చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది, పిల్లలు కూడా తినొచ్చు. సో లేట్ చేయొద్దు ఫ్రెండ్స్, మీరు కూడా ఆర్డర్ చేయండి. అండ్ మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ షేర్ చేయండి. మెయిన్లీ ఎవరైనా హాస్టల్కి వెళ్ళే వాళ్ళు, లేదు బ్యాచిలర్స్, జాబ్ హోల్డర్స్, అప్పటికప్పుడే కర్రీ చేసుకునే టైం లేకపోయినా సరే ఈ పిక్కలు ఉంటే చాలండి, హెల్త్కి మంచిదే. అండ్ మేము ఎక్కువ వరకు చెప్తున్నామండి, హైజెనిక్గా, హెల్తీగా అండ్ అప్పటికప్పుడే రెడీ చేసే పంపిస్తాం కాబట్టి ఎక్కువ రోజులు కూడా నిల్వ ఉంచుకోవచ్చు. సో ఫ్రెండ్స్, రొయ్యల పచ్చడి కావాలి అంటే కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. సో ఈ ఛానల్ మీరు ఇంకా ఫస్ట్ టైం సబ్స్క్రైబ్ చేసుకుని చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరే చూడొచ్చు అండ్ ఆర్డర్ కూడా ప్లేస్ చేయొచ్చు. అండ్ డిస్కౌంట్ కూడా ఉంటుందండి. ఆఫర్లో అనేది నడుస్తున్నాయి. చాలా చాలా తక్కువ ప్రైస్కి మేమే ఇస్తున్నాము. కావాలంటే ఆన్లైన్లో మీరు చాలా రేట్లు చూడండి, వేరే దగ్గర రేట్లు చూసిన తర్వాత మా దగ్గర రేట్లు చూసుకొని చెక్ చేసుకొని అప్పుడే ఆర్డర్ చేయండి. అంత తక్కువ ప్రైస్కి క్వాలిటీ పికిల్స్ ఎవరు ఇవ్వరండి, అంత బెస్ట్ క్వాలిటీకి ఇస్తున్నాము. సో అందుకని మనకి చాలా చాలా ఆర్డర్లు వస్తున్నాయి. ఇప్పుడు స్టార్ట్ చేసినా సరే ఆన్లైన్లో ఆర్డర్స్ చాలా ఉన్నాయండి. సో లేట్ చేయొద్దు. Thank you.